ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా హుండీలో కొన్ని డబ్బులు వేస్తూ ఉంటారు. హుండీలో డబ్బులు వేసిన వారి యొక్క కోరికను భగవంతుడికి చెప్పి జరగాలని ప్రార్థిస్తారు. అయితే ఆలయాల్లో హుండీలో డబ్బులు వేసినప్పుడు ఎంత వేస్తే ఎలాంటి కోరికలు నెరవేరుతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 7 రూపాయలను దేవుడు హుండీలో వేస్తే మంచి జరుగుతుంది. కలియుగ బాధల నుంచి ఉపశమనం పొందవచ్చు. అలాగే రోగాలు తగ్గిపోతాయి. నవరాత్రుల సంఖ్య 9. శత్రు బాధలు, శని బాధలు దూరం అవ్వాలంటే 9 రూపాయలను హుండీలో వేయాలి. 11 చంద్రుడికి అనుకూలమైన సంఖ్య. 11 రూపాయలను హుండీలో వేస్తే మానసిక సమస్యలు దూరమవుతాయి. కాళికాదేవి సిద్ధి సంఖ్య 12. అందుకే 12 రూపాయలను హుండీలో వేస్తే కుటుంబ రక్షణ, ఎదుగుదల ఉంటుంది. 21 మహాగణపతి అనుగ్రహ సంఖ్య. 21 రూపాయలను దేవుడు హుండీలో వేస్తే దురదృష్టం దూరం అయిపోతుంది. 54 గురు అనుగ్రహ సంఖ్య. 54 రూపాయలని హుండీలో వేస్తే విజయప్రాప్తి, ధనలాభం పొందవచ్చు. 101 కల్పవృక్ష ఆధార సంఖ్య. 101 రూపాయలను హుండీలో వేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి, కోరికలు సిద్ధిస్తాయి. 108 శ్రీచక్ర మూల సంఖ్య. విశ్వం యొక్క మూల సంఖ్య. సకల కోరికలకి సిద్ధి కలుగుతుంది. కనుక 108 రూపాయలని హుండీలో వేస్తే మంచిది. 116 ఆశీర్వాద మూల సంఖ్య. పుణ్యప్రాప్తి, సప్త జన్మల పాపం పోవాలంటే 116 రూపాయలని హుండీలో వేస్తే మంచిది.